Hi everyone, welcome back to our channel. నేను మీ Mini mother diaries. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి egg puff. అది కూడా సేమ్ బేకరీ స్టైల్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. పొరలు పొరలుగా క్రంచీగా చాలా అంటే చాలా క్రిస్పీగా బాగుంటాయి. చాలా మందికి డౌట్ అనమాట, ఇంట్లో చేస్తే ఎగ్ పప్పు బేకరీ స్టైల్లో రావు అని చాలామంది స్కిప్ చేసేస్తారు. సో అలా స్కిప్ చేయకుండా నేను చెప్తున్నట్టు వీడియో ఫాలో అవుతూ యాజ్ టీజ్గా చేసేయండి. బేకరీ స్టైల్ egg puff ఇప్పుడు మన చేతిలో మన ఇంట్లో రెడీ అయిపోయింది. సో చూసేద్దామా? ఫస్ట్ egg puff కోసం కర్రీ ప్రిపేర్ చేసుకోండి. ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేయండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తే సరిపోయిద్ది. ఆయిల్ లైట్గా వేడైన తర్వాత జీలకర్ర వేసేసి అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఓ పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకున్నది కొంచెం కరివేపాకు వేసేసి ఒక మంచిగా ఒకసారి ఫ్రై చేయండి, పచ్చివాసన పోయేదాకా ఉల్లిపాయ అంతా. సో ఇప్పుడు ఏంటంటే కాసేపు మూత పెట్టేసేయండి, ఉల్లిపాయ మగ్గిద్ది. సో 2 minutes are 3 minutes తర్వాత ఇలా కొంచెం బాగా మగ్గిద్ది అనమాట. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి ఉల్లిపాయలకి బాగా పట్టేటట్టుగా ఒకసారి తిప్పండి. సో ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లో చేసుకోండి. హై ఫ్లేమ్లో చేస్తే ఏంటంటే ఉల్లిపాయ మాడిపోయిద్ది. సో ఫైనల్గా ఒక 2 మినిట్స్ తర్వాత అప్పుడే ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ధనియా పౌడర్ వేసుకోండి. మీకు ఇష్టమైతే గరం మసాలా కూడా యూజ్ చేయొచ్చు, బట్ నేనైతే ఇక్కడ వేయట్లేదు. ఇప్పుడు ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ అనమాట, మరీ ఎక్కువ వేయకండి, ఎక్కువ వేస్తే అది కర్రీలా అయిపోద్ది నీళ్ళు నీళ్ళుగా. సో మనకి థిక్నెస్ని బట్టి మనం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు జస్ట్ దీన్ని 3 మినిట్స్ కుక్ చేస్తే ఫైనల్గా ఇలా ఆయిల్ పైకి తేలిద్ది అనమాట. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. మీకు నచ్చితే దీంట్లో కొత్తిమీర కూడా చల్లుకోవచ్చు. ఇప్పుడు ఈ కర్రీని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకొని అందులోకి 1 కప్పు మైదా వేసుకోండి. ఇప్పుడు ఆ మైదాని జల్లించుకోండి. ఏదన్నా డస్ట్ కల్ పర్స్ ఉంటే దాన్ని స్కిప్ చేసేయండి ఇలా. సో మైదా అంతా జల్లించుకున్న తర్వాత ఇందులోకి పించ్ ఆఫ్ సాల్ట్, 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. చాలామంది బేకరీ స్టైల్లో చేయాలని దాంట్లో డాల్డా అవన్నీ వేస్తారు. సో అవేం అవసరం లేదు, నెయ్యి వేస్తే సరిపోద్ది. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని నెయ్యి మొత్తం బాగా కలిసేలాగా పిండి మొత్తానికి ఒకసారి హ్యాండ్తో ఇలా ప్రెస్ చేయండి, నేను చూపిస్తున్నట్టు. సో ఫైనల్గా పిండి మనం ఇలా పట్టుకుంటే ముద్దలాగా రావాలన్నమాట. అలా వస్తే మాత్రం సరిపోద్ది. రాలేదనుకుంటే ఇంకో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇంకా ఫైనల్గా మనం చపాతీ పిండి ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలన్నమాట, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ. ఫైనల్గా నాకు పిండి ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక 10 మినిట్స్ are 20 minutes పక్కన పెట్టేసేద్దాం.
అదే బౌల్లో ఉంచుకోవచ్చు, లేకపోతే ఇంకో బౌల్లో వేసేసి మూత పెట్టేసేయండి. ఓ 20 మినిట్స్ అయితే బాగుండిద్ది. సో ఇప్పుడు ఈలోపు ఏంటంటే మనం కొంచెం నెయ్యి తీసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని అందులోకి కొంచెం మైదా వేసుకోండి, ఒక స్పూను. సో ఇవి రెండు బాగా కలిసేలాగా ఇలా కలుపుకోండి స్పూన్ తోటి. చూపిస్తున్నట్టు కలుపుకుంటే సరిపోద్ది అనమాట. ఈ కన్సిస్టెన్సీ ఉంటే కరెక్ట్గా సరిపోద్ది. ఇవేంటంటే మనం పప్పు చేస్తాం కదా, వాటికి ఎడ్జెస్లో అప్లై చేస్తాము, ఆయిల్లో వేసినప్పుడు బయటికి రాకుండా పప్పు అదంతా. సో ఇప్పుడు 20 మినిట్స్ తర్వాత పిండి అయితే రెడీ అయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక ఫ్లోర్ మీద నీట్గా క్లీన్ చేసేసుకొని ఒకసారి ఇలా రఫ్ చేయండి హ్యాండ్ తోటి. నెక్స్ట్ ఈ పిండి మనకి ఎన్ని చపాతీలు అవుతాయో అన్నీ రోల్ చేసేసుకోండి ముద్దలుగా తీసుకొని. ఇక్కడ నాకైతే 4 వచ్చాయన్నమాట. 1 కప్పు యూజ్ వాడాను కాబట్టి నాకు 4 వచ్చాయి. ఇప్పుడు మెయిన్ పాయింట్ అనమాట ఏంటంటే పల్చగా చపాతీ మనం ఎలా చేసుకుంటామో చపాతీ కన్నా ఇంకొంచెం పల్చగా చేసుకోవాలి. ఫ్లోర్ మీద మైదా అప్లై చేసేసి ఇలా స్టిక్ ఉండిద్ది కదా చపాతీ చేసుకుండే కర్ర, దాంతో పల్చగా ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోండి చపాతీని. పిండి వాడుతూ అంటుకోకుండా నీట్గా ఇంత పల్చగా చేసుకోవాలన్నమాట. హ్యాండ్ పెడితే హ్యాండ్ కూడా కాని రావాలి, అంత పల్చగా ఉండాలన్నమాట. సో ఇలా ఉన్న తర్వాత ఇదైతే సరిపోయిద్ది. చూసారు కదా, మనం చపాతీ ఎలా చేసుకుంటామో దానికంటే ఇంకొంచెం పల్చగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తం 4 చేసుకున్న తరువాత ఇప్పుడు ఒక్కో చపాతీ మీద ఇలా నెయ్యి, ఇందాక మనం చెప్పాం కదా గిన్నెలో అప్లై చేసుకున్నాం కదా, ఆ నెయ్యిని ఒక్కో చపాతీ మీద వేసి హ్యాండ్తో రఫ్ చేసుకొని మళ్ళీ దాని మీద వేరే చపాతీ పెట్టుకొని సేమ్ ప్రాసెస్ అనమాట. ఇలానే అప్లై చేసుకుంటూ ఉండాలి. ఇలా అప్లై చేయడం వల్ల ఎగ్ పప్పు లేయర్ లేయర్గా బాగా వస్తాయన్నమాట. సో మనం 4 చపాతీలు చేసుకున్నాం కాబట్టి 4 చపాతీలకి ఇలానే సేమ్ అప్లై చేసుకోండి. ఇన్ కేస్ మీకు ఇంకా పొరలు కావాలంటే లైట్గా పిండి కూడా చల్లుకోవచ్చు, బట్ నేనైతే చల్లట్లేదు, ఎందుకంటే నేను నెయ్యిలోనే మైదా పిండి వేసాను కాబట్టి. సో ఇప్పుడు ఏంటంటే లైట్గా ప్రెస్ చేయండి, మరీ గట్టిగా ప్రెస్ చేయకండి. చపాతీ కర్రతోటి లైట్గా ప్రెస్ చేసి కార్నర్స్ కట్ చేసుకోండి. సో 4 పక్కల 4 కార్నర్స్ ఇలా కట్ చేసుకోండి, మనకి షేప్ రావాలి కాబట్టి ఎగ్ పప్కి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత మిగిలిన పిండి ఉండిద్ది కదా, కార్నర్స్ కట్ చేసాం కదా, వాటిని కూడా ఒక చపాతీలాగా కట్ చేసుకొని ఆ చపాతీని కూడా ఈ పిండి మీద అప్లై చేయండి. కాకపోతే బట్ ఆ వీడియోది నాకు క్లిప్ మిస్ అయింది. సో నెక్స్ట్ మనకి ఎన్ని ఎగ్ పప్స్ కావాలో అలా అనమాట. నేను ఇక్కడ 4 తీసుకుంటున్నాను. సో ఈ 4 ఇలా కట్ చేసుకున్నాను. సేమ్ ప్రాసెస్ అనమాట, నేను చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని డివైడ్ చేసుకోండి విడివిడిగా.
నెక్స్ట్ ఇందాక మనం పిండి కలిపాం కదా, అప్లై చేసాం కదా, సేమ్ దాన్ని ఇట్ట కార్నర్స్కి అప్లై చేసేసి మధ్యలో పప్పు పెట్టేసేయండి. ఇలా కర్రీ పెట్టేసిన తర్వాత నాలుగుడికి నాలుగు కర్రీస్ పెట్టేయాలి. సో ఫైనల్గా నాలుగుడికి కర్రీస్ పెట్టేసాము. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నేను 2 ఎగ్స్ కుక్ చేసుకొని హాఫ్ కట్ చేసుకున్నాను. సగం సగం కట్ చేసుకున్న ఎగ్స్ని ఇలా పప్పులోకి పెట్టేసేయండి. సో ఏంటంటే వీడియో కొంచెం లాంగ్ అయిద్దని నేను ఎగ్స్ ఉడకబెట్టేది మీకు వీడియో చేయలేదు, చూపించలేదన్నమాట. ఇప్పుడు ఏంటంటే నేను చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకోండి. కార్నర్స్కి నెయ్యి అప్లై చేసి ఇలా ఫోల్డింగ్ చేయండి, అప్పుడే విడిపోవన్నమాట ఆయిల్లో వేస్తే. సో ఫైనల్గా ఇలా చూడండి, నేను ప్రెస్ చేస్తున్నాను కదా నాలుగు పక్కల. ఇలా ప్రెస్ చేసుకుంటే బయట లోపల ఉన్న పప్పు కొంచెం ఏదైనా ఉంటే బయటకు వచ్చేది ఉంటే అది రాదనమాట. ఇలా క్లోజ్ చేసేసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర ఓవెన్ ఉంటే ఇవి ఇలా క్లోజ్ చేయని అవసరం లేదనమాట, డైరెక్ట్గా పెట్టేసేయచ్చు. బట్ నేను ఇక్కడ ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాను కాబట్టి నేను కార్నర్స్ ఇలా క్లోజ్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే డీప్ ఫ్రై అయ్యేటప్పుడు ఆయిల్లో నుంచి పప్పు బయటకు వచ్చిద్ది ఆయిల్లో వేసినప్పుడు. సో ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా వేడిగా ఉన్న ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసేయాలి. ఎగ్ పఫ్స్ వేసేటప్పుడు హై ఫ్లేమ్లో ఉండాలి. వేసిన 1 మినిట్ హై ఫ్లేమ్లో ఉంచుకొని తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. పప్స్ వేసిన వెంటనే అటు ఇటు తిప్పకండి, 2 మినిట్స్ బాగా ఫ్రై అవ్వాలన్నమాట అడుగునంతా. సో అడుగున బాగా కాలిన తర్వాతే సెకండ్ వైపు టర్న్ చేసుకోండి, లేకపోతే లేయర్స్లో కొన్ని పచ్చిగా ఉంటాయన్నమాట మిడిల్లో ఉన్నవి. సో ఫైనల్గా ఈ కలర్ వచ్చేది దాకా బాగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోయిద్ది అనమాట. చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది. ఆటోమేటిక్గా మీకు చూడగానే అర్థమైద్ది అనమాట కుక్ అయిందా లేదా అనేది. సో ఫైనల్గా రెడీ అయ్యే ఎగ్ పఫ్స్. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. సో చూసారు కదా ఎలా వచ్చిందో చూడండి, అసలు చాలా క్రిస్పీగా అసలు చూసారా ఎంత బాగొచ్చాయో. సేమ్ మన ఓవెన్లో ఎలా వస్తాయో అలానే వచ్చాయి ఇక్కడ కూడా. మీకు కట్ చేసి చూపిస్తాను లోపల ఉడికిందా లేదా అని. సో చూసారు కదా, లోపలికి వరకు బాగా కుక్ అయిందనమాట, ఎక్కడ పచ్చిగా లేదు, క్రిస్పీగా ఉన్నాయి. క్రంచీ క్రంచీగా క్రిస్పీ క్రిస్పీగా అచ్చం బేకరీ స్టైల్లోనే మన ఇంట్లో మన వంటగదిలో రెడీ అయిపోయాయి. సో ఇటేంటంటే పిల్లలకి సాస్లో ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. మనం ఏంటంటే కొన్ని పచ్చిమిర్చి ఆయిల్లో వేసేసి వాటిని స్ప్రెడ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కింద కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.